9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా ఆలూరులో ఈరోజు ఆలూరు పట్టణంలోని మంత్రి క్యాంపు కార్యాలయం ప్రాంగణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు గుమ్మనూరు జయరాంను ఆలూరు నియోజకవర్గ పరిధిలోని అంగన్వాడీ టీచర్లు ఆయాల సమస్యలు, హక్కుల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు నిరవధిక సమ్మె చేపట్టిన విషయం అందరికీ తెలుసు. అందులో భాగంగా మంత్రికు వినతి పత్రం అందజేశారు. సమస్యలు పరిష్కరించాలని కోరారు. 9TV న్యూస్తో రిపోర్టర్ సాయి బేష్.
వెనక్కి రండి, వెనక్కి రండి మీరు కొంచెం. ప్రెస్ వాళ్ళు కొంచెం వెనక్కి జరగండి. రైట్.
1000 మాత్రమే పెంచినారు కాబట్టి కనీస వేతనం మాకు ఇవ్వాలి, మాకు న్యాయం చేయండి.
బ్యాక్ సైడ్ కూడా చేయండి అబ్బా.
చేరేసుకో.
సైడ్.